హలో అండి, అందరికీ నమస్తే. డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. రామూర్తి మనోహర్ని, అమ్మ నీకు ఇచ్చిన బ్యాగులో నగలున్నాయంట కదా, వాటిని భద్రంగా దాచుకున్నావా అని చెప్పేసి అడుగుతుంటే ఇక మనోహరి, అందులో నగలున్నాయని మీకెలా తెలుసు అంటే, నా కూతురు భాగీ ఫోన్ చేసిందమ్మా, అది మీకు భద్రంగా ఇచ్చానా లేదా అని చెప్పి అడిగింది. అంటే ఇక అప్పుడే మనోహరి ఏమో భద్రంగా దాచుకున్నాను అంకుల్ అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో రామూర్తి, ఏమే మంగళ, నువ్వు ఆ అమ్మాయి నగలు చూసేనా నువ్వు ఆ గిల్టు నగలు తీసి తగిలించుకున్నావు, ఎవరైనా అందంగా ఉంటే చూడలేవే అని చెప్పేసి రామూర్తి అంటుంటే ఇక మంగళ ఏమో తన మనసులో అమ్మ ముసలాడు ఇరికించేశాడు అని చెప్పేసి అనుకుంటుంటుంది. ఇక మనోహరి ఏమో ఏం నగలు అంకుల్ అని చెప్పేసి అడుగుతుంటే ఇక అప్పుడే మంగళ, మా తమ్ముడి పెళ్ళికి అప్పుడెప్పుడో గిల్టు నగలు కొనుక్కున్నాను, వాటి గురించే చెప్తున్నాడు అని చెప్పేసి అంటుంటే ఇక రామూర్తి ఏమో కొన్ని అంటే అన్నీ ఉన్నాయమ్మా, వడ్డానం దగ్గర నుండి పావట బిళ్ళ, నెక్లెస్లు, వంకీలు ఒకటేంటలే అన్నీ ఉన్నాయి అని చెప్పి రామ్మూర్తి అంటాడు. తర్వాత ఏమో రామ్మూర్తికి ఫోన్ రాగానే తను ఫోన్ మాట్లాడడానికి బయటకు వెళ్తాడు. అప్పుడే మనోహరి మంగళ గొంతు పట్టుకొని నగలు ఎక్కడివి నీకు అని చెప్పేసి అంటుంటే చెప్పాను కదమ్మా అంటుంది. ఏ నా దగ్గర అబద్ధం చెప్పే చంపేస్తాను, నిజం చెప్పు, నాకు తెలియకుండా ఇంకో సెట్ చేయించింది నువ్వేనా, నాకు తెలియకుండా నీకు డబ్బులు ఎక్కడివి, ఎవరిచ్చారు అని చెప్పేసి అంటుంటే ఇక మంగళ ఏమో నేనే అమ్మా ఆ పని చేసింది, నన్ను క్షమించమ్మా అని చెప్పేసి మనోహర్ని బతిమలాడుతూ ఉంటుంది. ఇంకోసారి మీ జోలికి రాకుండా చూసుకుంటాను, నన్ను నమ్ము అని చెప్పేసి మంగళ బ్రతిమలాడుతూ ఉంటుంది. నీకు సహాయం చేసినందుకు నా తమ్ముడు జైలు పాలయ్యాడు, అందుకోసమైనా నన్ను వదిలేయి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక మనోహరి ఏమో వెళ్ళి నా నగలు తీసుకురా అని చెప్పి అంటే ఉండి తెస్తానని తీసుకొచ్చి ఇస్తుంది. మనోహరి ఆ నగలు చూసుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో మంగళ తన మనసులో అనుకుంటూ ఉంటుంది, అయ్యో చేతికొచ్చిన నగలు లక్షలు పోయాయే అని చెప్పేసి. మనోహరి వాటిని చూసి అవి గిల్ట్ నగలు అని చెప్పేసి నా దగ్గర ఉన్నవి డూప్లికేట్ నగలు, అసలు ఒరిజినల్ నగలు ఏమయ్యాయి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో భాగీ మనోహరి చేత డూప్లికేట్ నగలు ఇంటికి తెచ్చేలా చేశాను, ఇప్పుడు మనోహరి నోటితో అవి డూప్లికేట్ నగలు అని చెప్పేసి ఎలా చెప్పించాలి, ఆ ఒరిజినల్ నగలు దొరికినా బాగుండు, అందరి ముందు పెట్టి ఇవి డూప్లికేట్ నగలు అని చెప్పేసి నిరూపించే అవకాశం ఉండేదని భాగీ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే తనకు ఒక బ్యాగ్ కనిపిస్తుంది. తర్వాత ఏమో భాగీ ఆ బ్యాగ్ దగ్గరికి వచ్చి ఓపెన్ చేసి చూడగానే అందులో నగలు చూసి షాక్ అయిపోయి రాథోడ్ గారు అని అరుస్తూ ఉంటుంది. అంతలోనే రాథోడ్ వచ్చి ఏమైంది మిస్ అమ్మ, ఎందుకు అరుస్తున్నావు అంటే రాథోడ్ కూడా ఆ బ్యాగ్లో నగలు చూసి షాక్ అయిపోతాడు. ఇవి అమ్మగారి నగల్లో ఉన్నాయి మిస్ అమ్మ అని చెప్పేసి అంటే లా ఉండడం కాదు రాథోడ్, ఇవి ఆవిడ నగలే, ఇవి కూడా డూప్లికేట్ నగలు కాదు, ఒరిజినల్ నగల్లానే ఉన్నాయి అని చెప్పేసి భాగ్య అంటే ఇక రాథోడు ఆ నగలు తీసుకొని చూస్తూ ఉంటాడు, అది ఒరిజినలా కాదా అని చూసి. ఇక అప్పుడే రాథోడు, అవును మిస్సమ్మ, ఎవరు తీసుకెళ్లారో ఎక్కడున్నాయో ఎవరి చేతిలో ఉన్నాయో తెలియని నగలు ఇక్కడికి ఎలా వచ్చాయి అని చెప్పేసి రాథోడు అంటుంటాడు. అసలు ఎవరు తీసుకొచ్చింటారు అని అంటుంటే ఇక ఆరు కిటికీ దగ్గర నిల్చొని ఇదంతా చూస్తూ ఉంటుంది.
ఇక తర్వాత ఏమో భాగీ మొన్న ఇలానే పోయింది అనుకున్న తాళం సడన్గా ప్రత్యక్షమైంది. ఇప్పుడు ఈరోజు కూడా నగలు నాకే కనిపించేలా నా రూమ్లోనే ప్రత్యక్షమయ్యాయి. అసలు ఆ దేవుడు మన వెంటే ఉన్నాడు రాథోడ్, అందుకే ఆ నగలు మనకు కనిపించేలా చేశాడు, మనకి సాయం చేస్తున్నాడు అని చెప్పేసి భాగీ అంటుంది. ఇక రాథోడేమో అవును మిస్సమ్మ, అందుకే ఆ దేవుడు ఈ నగలు మనకు దొరికేలా చేశాడు అని చెప్పేసి అంటాడు. ఇదంతా చూస్తూ ఆరు సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో ఈ ఒక్క బ్యాగుతో మనోహరి దాచిన నిజాన్ని, చేసిన మోసాన్ని అన్నింటినీ బయట పెట్టేయచ్చు అని చెప్పేసి భాగీ అనుకుంటూ ఉంటే, ఇంకోవైపు ఏమో కిటికీ దగ్గర నిల్చొని చూస్తున్న ఇది లీల, ఇదంతా అమ్మ మిస్సమ్మ గట్టిదానివే, నగలు నీ దగ్గర పెట్టుకొని మా మేడంని పొద్దున్నుండి పిచ్చిదాన్ని చేసి ఆడిస్తున్నావా, నేను వెంటనే వెళ్ళి ఈ విషయం మా మేడంకి చెప్తాను అని చెప్పేసి లీల వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అసలు నగలు డూప్లికేట్ చేస్తున్నట్టు ఇంతమందికి ఎలా తెలిసిపోయింది, ఆ విధవ పెట్టిన టెన్షన్కి ప్లా సరైన ప్లానింగ్ లేకుండా డూప్లికేట్ చేయించాలి అనుకున్నాను, ఇప్పుడు ఆ నగలు ఎలా తీసుకురావాలి, ఇప్పుడు ఈ నగలు డూప్లికేట్ అని తెలిస్తే అమర్ నన్ను చంపేస్తాడని చెప్పేసి టెన్షన్ పడిపోతూ ఉంటే ఇక అప్పుడే లీలా ఫోన్ చేస్తుంది మనోహరికి. తర్వాత ఏమో మనోహరి ఏంటి నగలు తీసుకొని త్వరగా రమ్మని ఫోన్ చెప్పారా, వస్తానని అమర్కి చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు ఊరికే ఫోన్ చేసి సతాయిస్తున్నారు అంటే అది కాదమ్మా నగలు అని చెప్తుంటే ఇక మనోహరి ఏమో ఆ నగలే తీసుకొని వస్తాను లీలా అంటుంటే మన దగ్గర ఉన్నవి డూప్లికేట్ నగలు కదా, వాళ్ళకి తెలిస్తే మొదటికే మోసం వస్తుంది, అందుకే ఆ ఒరిజినల్ నగలు ఏమయ్యాయో అని ఆలోచిస్తున్నాను అంటుంటే ఇక అప్పుడే లీలా ఏమో అమ్మ నగలు ఈ ఇంట్లో ఉంటే మీరు ఆ ఇంట్లో కూర్చొని ఆలోచిస్తే ఎలా అమ్మా అని చెప్పేసి అంటే ఇక మనోహరి ఏమో ఏంటి నగలు ఆ ఇంట్లో ఉన్నాయా, అమర్కి తెలిసిపోయిందా, అందుకే నన్ను ఈ డూప్లికేట్ నగలు తీసుకురమ్మని చెప్తున్నాడా అని చెప్పేసి మనోహరి అడుగుతుంటే ఇంకా ఎవరికీ తెలియదమ్మా, మీరు ఆలస్యం చేస్తే అందరికీ తెలిసిపోయే ఛాన్స్ ఉంది అని చెప్పేసి లీల అంటుంది. తర్వాత ఏమో మనోహరి అసలు నగలు ఎవరి దగ్గర ఉన్నాయి అని చెప్పేసి అడిగితే భాగమతి అంటే ఏంటి భాగమతి దగ్గర ఉన్నాయా, ఏం మాట్లాడుతున్నావే, అసలు నగలకు దానికి ఏ సంబంధం లేదు అని చెప్పేసి అంటే లీల జరిగింది చెప్తుంది. తర్వాత ఏమో మనోహరి అమ్మ భాగి తెర వెనుక ఉండి ఇంత చేస్తున్నావా, నాతోనే ఉండి నా వెనకే ఉండి నా ప్లాను నాకే రివర్స్ చేద్దాం అనుకున్నావా అని చెప్పేసి మనోహరి అంటుంది. ఇప్పుడు ఎలా అమ్మా భాగీకి తెలియకుండా ఆ నగల ప్యాక్ని నేను కొట్టేనా అని చెప్పేసి లీల అడుగుతుంది. తర్వాత ఏమో మనోహరి వద్దు లీల, ఏ నగలు అడ్డు పెట్టుకుని అమర్ ముందు నన్ను దోసిని చేయాలని చూసిందో, ఏ నగలతో నన్ను ఇంతసేపు బయట పెట్టిందో అదే నగలతో దాన్ని దెబ్బ కొడతాను, ఆ నగలతోనే దాన్ని ఇంట్లో నుండి పంపించేస్తాను అని చెప్పేసి మనోహరి పది నిమిషాల్లో అక్కడుంటాను, ఒసే భాగమతి ఇవాళ్టితో అమర్ లైఫ్లో నీ చాప్టర్ క్లోజ్ అని చెప్పేసి మనోహరి వస్తుంది. తర్వాతేమో ఆరుకి తన కల్లో పెళ్లి జరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఇక అప్పుడే ఆరు నేను చూసింది జరిగిన నా పెళ్ళ, జరగబోయే భాగీ పెళ్ళ, లేక ఆగిపోయిన మనోహరి పెళ్ళ అసలు ఎవరి పెళ్ళి ఎవరి పెళ్ళి చూశాను నేను, ఏదో జరగబోతుంది ఏదో జరగబోతుంది ఏంటది అని చెప్పేసి ఆరు టెన్షన్ పడిపోతూ గుప్తా దగ్గరికి వెళ్తుంది. తర్వాతేమో ఆరు గుప్తా దగ్గరికి వెళ్ళి, గుప్తా గారు గుప్తా గారు నిన్నటి నుండి నా మనసు ఎందుకో కీడు శంకిస్తుంది, నాకు పెళ్లి జరిగే సన్నివేశాలు కనిపిస్తున్నాయి, అసలు ఎవరి పెళ్లి జరుగుతుంది, నేను ఎందుకో ఓడిపోతానేమో అని అనిపిస్తుంది అని చెప్పేసి గుప్తాని అడుగుతుంటుంది ఆరు. ఇక గుప్తా ఏమో ఎందుకంటే నీ ఓటమి మనోహరి గెలుపు మొదలయ్యాయి కాబట్టి అని చెప్పేసి అంటారు. ఇక అదేంటి అలా అంటున్నారు అంటే తర్వాతేమో గుప్తా నీ పతిదేవునితో పెళ్లి చేసుకోవడానికి ప్రకృతికి ఎదురెళ్తుంది, విధితో యుద్ధం చేయడానికి సిద్ధం పడుతుంది, తన తలరాతను తనే లిఖించుటకు బయలుదేరింది అని చెప్పేసి గుప్తా చెప్తుంటే ఆరు ఏమో కంగారు పడిపోతూ ఉంటుంది. అయినా మనో అలా ఎలా చేస్తుంది గుప్తా గారు, మంచి మీద ఎప్పుడూ చెడు గెలవలేదు, గెలవకూడదు కూడా అని చెప్పేసి అంటుంటే ఇక గుప్తా ఏమో ఇది దైవ నిర్ణయం, ఆయన ఎటుల లిఖించినా అటులే జరుగును అని చెప్పేసి గుప్తా అంటారు. తర్వాత ఏమో ఇక ఆరు కళ్ళ ముందు చెడు జరుగుతున్న దైవ నిర్ణయం అని ఎలా ఊరుకుంటారు గుప్తా గారు, మా ఆయన్ని మనోహరి పెళ్లి చేసుకుంటే ఈ కుటుంబం సర్వనాశనం అయిపోతుంది, ఇది ఎంత తెలిసి కూడా ఎలా ఊరుకుంటున్నారు అని చెప్పేసి అంటారు. ఇక గుప్తా ఏమో ఇప్పుడు నువ్వు చింతించాల్సింది రేపు జరగబోయే పెళ్లి గురించి కాదు, ఉప్పెనలా దూసుకు వస్తున్న ఆ మనోహరి గురించి అంటే అంటే ఏం చెప్తున్నారు గుప్తా గారు అని చెప్పేసి ఆరు అడుగుతుంది. నువ్వు ఎవరి సహాయం అయితే తీసుకోవాలి అని అనుకుంటున్నావో, ఎవరిని చూసుకొని నీ పిల్లల భద్రత గురించి చింతించకుండా ఉన్నావో, ఎవరు నీ ఇంటిని నీ పిల్లలను కాపాడతారని కలలు కంటివో ఆ వ్యక్తిని ఈ ఇంటి నుండి బయటికి పంపించేటకు ఆ మనోహరి వస్తుంది, ఉప్పెనలా దూసుకు వస్తుంది అని చెప్పేసి గుప్తా అంటాడు. ఇక తర్వాత ఏమో ఆ మాట వినగానే ఆరు అలా ఎలా పంపిస్తారు గుప్తా గారు అంటే నువ్వేం చేయలేవు బాలిక అంటారు. ఎందుకు చేయలేను, నా వైపు ధర్మం ఉంది, న్యాయం ఉంది, తల్లి ప్రేమ ఉంది అంటే ఆ బాలిక వైపు గోరా ఉన్నాడు, వాడు ఆ బాలికకు సహాయం చేయుటకు తన ప్రాణాన్ని పణంగా పెట్టి పూజలు చేస్తున్నాడు అని చెప్పేసి గుప్తా అంటాడు. తర్వాత ఏమో గుప్తా ఆ బాలికను బయటికి పంపించడం వరకే కాదు, రేపు మనోహరి మెడలో తాళి కట్టించే వరకు అంతటితో ఆగిపోదు, నీకు కూడా ఆ గోర వలన ఇబ్బందులు ఉన్నాయి, అతని విజయమే కనిపిస్తుంది అని చెప్పేసి గుప్తా చెప్తుంటే ఇక ఆరు టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక గుప్తా ఏమో నీ మీద విధి మీద మనోహరి గెలవబోతుంది, తను అనుకున్నది సాధించబోతుంది, ఈ ఇంటికి నీ స్థానంలో రాబోతుంది అని చెప్పేసి గుప్తా అంటుంటే లేదు మీరు చెప్తుంది అబద్ధం, మీరు అబద్ధం చెప్తున్నారు గుప్తా గారు, నాకు తెలుసు, నన్ను భయపెట్టడానికే మీరు కావాలని ఇలా చెప్తున్నారు, నేను నమ్మను అని చెప్పేసి ఆరు అంటుంటే నువ్వు నమ్మనంత మాత్రాన నిజం అబద్ధం కాదు బాలిక, నిజం నువ్వు ఒప్పుకొనుటకు నీకు కష్టమైనంత మాత్రాన అది జరగకుండా ఆగదు అని చెప్పేసి గుప్తా అంటుంటాడు.
తర్వాత ఏమో గుప్తా తన పంతాన్ని తన ప్రేమను గెలిపించుకున్నట్టుకు వస్తుంది చూడు ఆ బాలిక అని చెప్పేసి మనోహరి వైపు చూపిస్తాడు. ఇక అంతలోనే మనోహరి తన బ్యాగ్ తీసుకుని ఇంటికి వచ్చేసి, అక్క చెల్లెలు కలిసి ఈ మనోహరిని ఓడిద్దాం అనుకున్నారా, ఇప్పుడు చెప్తాను ఈ మనోహరి అంటే ఏంటో. ఈ ప్రపంచమంతా ఏకమైనా నాకు అమర్కి పెళ్ళి కాకుండా ఎవ్వరూ ఆపలేరు. అలాంటిది మీరు ఈ మనోహరిని ఆపుదామని చూస్తారా? అందరి లెక్కలు తేల్చే టైం వచ్చేసింది, ఈ మనోహరి అంటే ఏంటో చూపించే టైం వచ్చేసింది అని చెప్పేసి మనోహరి లోపలికి వెళ్తూ ఉంటుంది. తర్వాత ఏమో మనోహరి లోపలికి వెళ్ళబోతూ ఉంటే తన పక్కన ఆరు వచ్చి నిల్చున్నట్టు మనోహరికి అనిపించి లోపలికి వచ్చి జరగబోయే సినిమా చూడు అని చెప్పేసి అంటుంది. ఇక ఆరు ఏమో ఏంటి నేను మనోహరికి కనిపిస్తున్నానా అని చెప్పేసి అడుగుతుంది. ఏం జరుగుతుంది గుప్తా గారు, మీరు కూడా మనోహరి అరాచకాలను చూస్తూ ఉంటారా, ఏమీ చెయ్యరా అని చెప్పేసి గుప్తాను అడుగుతూ ఉంటే పరిస్థితులు ఆ బాలికకు అనుకూలంగా ఉన్నాయి, జరిగింది చూ చూడడం తప్ప నువ్వేం చేయడానికి ప్రయత్నించను, నిన్ను తక్షణమే మా లోకంనకు తీసుకుపోయేదను అని చెప్పేసి గుప్తా చెప్తూ ఉంటాడు. తర్వాత ఏమో మనోహరి తన బ్యాగ్ నుండి తీసుకురావడం చూసి, ఏంటి మనోహరి నగలు తీసుకురమ్మని చెప్తే నువ్వేంటి లగేజ్తో వచ్చావు అని చెప్పేసి అమర్ అంటాడు. అవునమ్మా, నువ్వు పెళ్లి కూతురుగా ఆ ఇంటి నుంచి రావాలనే కదా నిన్ను అక్కడికి పంపించింది. ఇక అంతలో అమర్ వాళ్ళ అమ్మగారు, ఏమైందో చెప్పకుండా అలా నిల్చున్నావేంటి మనోహరి, అక్కడ ఎవరైనా నిన్ను ఏమైనా అన్నారా, ఏమైనా జరిగిందా అని చెప్పేసి అమర్ వాళ్ళ అమ్మ నాన్న అడుగుతూ ఉంటే సైలెంట్గా ఉండిపోతుంది. తర్వాత ఏమో అమర్, మనోహరి నువ్వు ఇలా మౌనంగా ఉంటే కోపంగా ఉన్నావని అర్థమవుతుంది, కానీ కారణం మాత్రం నువ్వు చెప్తేనే మాకు అర్థమవుతుంది. ఈ మౌనానికి కోపానికి కారణం ఏంటి, అర్థమేంటి అని చెప్పేసి అమర్ అడుగుతుంటే మనోహరి జవాబు చెప్పకుండా అలానే ఉంటుంది. ఇదంతా చూస్తున్న ఆరు మొదటిసారి మనోహరిని మాటలు కాకుండా తన మౌనం చూసి భయమేస్తుంది గుప్తా గారు అని చెప్పేసి అంటుంది. ఇక మనోహరి ఏమో లీలా బ్యాగ్ లోపల పెట్టు అని చెప్పేసి అంటుంటే ఇక అప్పుడే అమర్ ఆగు లీలా అని కోపంగా అంటాడు. అరుంధతి ఫ్రెండ్గా నువ్వు ఇంటికి ఎప్పుడైనా రావచ్చు పోవచ్చు, నేను ఇప్పుడు నిన్ను అడుగుతున్నది కూడా ఈ ఇంటికి ఎందుకు వచ్చావు ఇప్పుడు అని కాదు, ఆ ఇంటి నుండి ఎందుకు బయటకు వచ్చావో తెలుసుకోవడానికి అని చెప్పేసి అమర్ అడుగుతుంటే మనోహరి ఏం చెప్పకుండా మౌనంగా ఉంటుంది. ఇక అప్పుడే అమర్ నాకు మౌనంతో కాదు మాటలతో సమాధానం కావాలి అని చెప్పేసి అంటే చెప్తాను అమర్ అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందామండి. Thanks for watching.